Hyderabad YS Jagan ఇంటి ముందు నిర్మాణం కూల్చివేత ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ పై వేటు పడింది. ఆయనను జీఏడీ సాధారణ పరిపాలనా విభాగానికి అటాచ్ చేస్తూ జీహెచ్ఎంసీ ఇన్ఛార్జి కమిషనర్ అమ్రపాలి ఆదేశాలిచ్చారు. అధికారులకు సమాచారం ఇవ్వకుండా జగన్ ఇంటి ముందు షెడ్లని కూల్చివేసినందుకు హేమంత్ పై చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ ys jagan ఇంటి ముందు నిర్మాణం కూల్చివేత ఘటనలో ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ పై వేటు పడింది. ఆయనను జీఏడీ సాధారణ పరిపాలనా విభాగానికి అటాచ్ చేస్తూ జీహెచ్ఎంసీ ఇన్ఛార్జి కమిషనర్ అమ్రపాలి ఆదేశాలిచ్చారు. అధికారులకు సమాచారం ఇవ్వకుండా జగన్ ఇంటి ముందు షెడ్లని కూల్చివేసినందుకు హేమంత్ పై చర్యలు తీసుకున్నారు.